Sri ఆనంద రామేశ్వరునితో పాటు అక్కడే ఉన్న అందరి దేవీ దేవతలను దర్శించుకునే భక్తుల అనుభవాలు అమేయం, అపూర్వం, అనన్య సామాన్యం. స్వామి కృపకు పాత్రులై తన్మయానంద భరితులైన కొందరి భక్తుల అనుభవాల సారాంశాన్ని వారి మాటలోనే విందాం రండి.
రాముడు సీతాదేవిని లంకలోంచి తీసుకొచ్చే సమయంలో అదే దారిలో ఉన్న ఈ యొక్క Irusumanda గ్రామం అంటే అసలండి ఇది ఋషుమొండ. ఈ యొక్క మా గ్రామంలో ఋషులు ఉండేవారటండి. రోజు కూడా తపజపములు చేసుకుంటూ రామ ప్రతిష్ట మూలాని ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామి అని పేరు పెట్టారండి. ఈ యొక్క స్వామివారి పక్కని ఋషులందరూ కలిసి ఈ యొక్క ఓంకారేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారటండి. ఎన్నో యుగాల కిందట ఆ ఓంకారేశ్వర స్వామి లింగాకారంలోంచి ఓంకార శబ్దం వచ్చేదిటండి. ఘంటానాదంలోకి గంట కొడితే ఇప్పటికీ కూడా ఓంకా ఓం అంటూ శబ్దం వస్తుందటండి. ఈ యొక్క ఆనందరామేశ్వర స్వామి మహిమ చెప్పని తరం కాదండి. ఆ స్వామిని నమ్మి నమ్మిన వారికి ఎవరికీ కూడా లోటుపాట్లు ఇంతవరకు కలగలేదండి.
ఈ గ్రామంలో అందరూ కూడా ఆ గుడికి వచ్చి దర్శనం చేయడంలో వాళ్ళు పొందేటువంటి అనుభూతులు సవాలక్ష ఉన్నాయి, చెప్పడానికి వర్ణించలేం.
బాల త్రిపుర సుందర ఆనందరామేశ్వర స్వామిని నమ్ముకున్న వాళ్ళందరూ అనేక విధాలుగా లబ్ధి పొందారు. ఈ గ్రామంలో గ్రామదేవత మురుగులమ్మ అమ్మవారు, అలాగే ఆంజనేయ స్వామి దేవ దేవాలయం, అలాగే కనకదుర్గమ్మ వారి దేవాలయం ఉన్నాయి. అనేక మంది భక్తులు దర్శించుకుని అనేక విధాలుగా లబ్ధి చే చేకూరి ఆనంద ఉత్సాహాలతో ఉన్నారు.
ఈ ఆనందరామ స్వామి చాలా ప్రసిద్ధమైన దేవుడు. అనుకున్న కోరికలన్నీ బాగా తీరుతుంటాయి. నాకు కూడా అలాగే అనుకున్న పనులన్నీ జరిగినాయి.
ఇతర గ్రామస్తులు కూడా వచ్చి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమంలో చాలా ఉత్సాహంగా ఉంటారు. దశమోత్సవాలు నడుపుతాం పది రోజులు. కమిటీ వారు గ్రామస్తులందరూ సహకారంతో పరిపూర్ణంగా పది పది రోజులు నడుపుతాం. నెక్స్ట్ కళ్యాణం కూడా చేస్తారు, వెంకటేశ్వర స్వామి కళ్యాణం. బాబా గుడి కూడా బాగా డెవలప్ అయింది.
ఆదర్శ కమిటీగా ఉన్న జనంతో చక్కగా మేము ఏం చెప్తే అది దానికి సహకరించి అన్ని కార్యక్రమాలకి ఎదురుకు వచ్చి అన్నీ బాగా నడిపిస్తూ ఉంటామండి. గణపతి నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు కూడా ఇక్కడ వినాయకుడి గుడిలోను అన్నీ చక్కగా జరుగుతూ ఉంటాయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ప్రతి మంగళవారం భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి పూజలు గట్టా చేసుకుంటారు. శివాలయంలో పార్వతీదేవి ఆనందరామేశ్వర స్వామికి కూడా పూజలు జరుగుతూ ఉంటాయండి.
దేవాలయాలన్నింటికీ ఏ నెల కా నెల సంప్రోషణ చేస్తారు. అతి త్వరలో గాలిగోపుర నిర్మాణం కూడా వితరణశీలుర చలువతో జరుగనుంది.
ఈ ఆలయంలో సంక్రాంతి నెలలో జరిగే ప్రభలోత్సవం విశేషించి చెప్పుకోదగినది. గంగా తరంగ రమణీయ జటాకలాపుడు, గౌరీ నిరంతర విభూషిత వామభాగుడు, నారాయణ ప్రియమనంగ మదాపహారుడు అయిన శ్రీ బాలా త్రిపుర సుందరీ సమేత ఆనందరామేశ్వర స్వామి వారి ఆలయం Irusumanda గ్రామంలో ఇష్టదేవత సందర్శనాభిలాషులైన భక్తులతో విరాజిల్లుతోంది.
లయకారుడైన మహేశ్వరుని దర్శనం సర్వపాపహరణం. శంభో శంకర సాంబశివ అనగానే వచ్చి భక్తుల కోర్కెలను ఈడేర్చే ఆ స్వామి ఆనందరామేశ్వరుడిగా Irusumanda క్షేత్రంలో కొలువుతీరి నిత్య పూజాది కైంకర్యాలను అందుకుంటున్నాడు. ఆయా దేవీదేవతల కృపా లబ్ధితో పాటు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత ఆనంద Rameswara స్వామి వారి కరుణా కటాక్ష వీక్షణాలు సదా మనందరి మీద పరిసరించాలని కోరుకుంటూ మరో తీర్థయాత్రలో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్కారం.
పుణ్యక్షేత్రాల దర్శనం, అపురూప ఆలయాల సందర్శనం తీర్థయాత్ర కార్యక్రమాన్ని ఇప్పుడు యూట్యూబ్ ఆన్లైన్లో W W W dot YouTube dot com slash E T V two India link ద్వారా కూడా వీక్షించండి.